ఆనాడు నాన్న పిట్ల వీరయ్య, అన్న పిట్ల శంకర్ తీసుకున్న సాహసోపేత నిర్ణయం ఈరోజు ఈ బంగారు మైసమ్మ ఆలయం నెలకొందని వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని అన్నారు ఆలయ ధర్మకర్త మూసాపేట్ బీజేపీ మాజీ అధ్యక్షులు పిట్ల మనోహర్. ఈఎస్ఐ ప్రాంగణంలో ఉన్న బంగారు మైసమ్మ అమ్మవారికి నిత్యం భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసి పూజలు చేయడం విశేషం అంటున్నారు. మరి బంగారు మైసమ్మ అమ్మవారు భక్తులు కోర్కెలు తీర్చే వరాల తల్లి అని, ఎటువంటి సమస్యలైనా మటుమాయం చేయగల మహిమగల తల్లి అని అమ్మవారికి సేవ చేసుకునే భాగ్యం మా కుటుంబానికి రావటం నిజంగా అదృష్టమని అంటున్నారు. బంగారు మైసమ్మ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలిచిన వారికి కొంగు బంగారం మై భక్తులకు అమ్మవారు సంపూర్ణ విజయాన్ని అందిస్తుందని అమ్మవారు చాలా మహిమగల దేవతని అన్నారు పిట్ల మనోహర్. అనుకోకుండా ఒకరోజు అనుకోని సంఘటన ఎదురైందని, నాలుగు చక్రాల వాహనం ఆలయాన్ని హెవీ స్పీడ్తో వచ్చి ముఖద్వారం ముందు భాగాన్ని గుద్దడం జరిగిందని, ముందు గోడ విరిగి పక్కన ఉన్న మెట్రో లైన్లో పాదాచారులు నడిచే వాకర్స్కు సంబంధించిన కూడా కొన్ని విరిగిపోయాయని, అయినా అతనికి ఏమీ కాలేదని, ఆయనకు ఎటువంటి ప్రాణాపాయం కలగకుండా బంగారు మైసమ్మ తల్లి కాపాడిందని సంతోషం వ్యక్తపరిచారు. ఇంకా ఈ ఆలయానికి చేయాల్సిన పనులు చాలానే ఉన్నాయని, మరి దాతలు సంపూర్ణంగా ముందుకు వచ్చి ఆలయానికి సహాయ సహకారాలు అందించి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని కోరారు.
మైసమ్మ తల్లికి జై. నేను పిట్ల మనోహర్, ఈ బంగారు మైసమ్మ దేవాలయానికి ధర్మకర్తని. ఈ యొక్క దేవాలయము చాలా పురాతనమైనది. ఈఎస్ఐ హాస్పిటల్ ఇక్కడ 1964 ఆ ప్రాంతంలో ఇది కన్స్ట్రక్షన్ జరగబడింది. అప్పట్లో ఈ యొక్క అమ్మవారు శ్రీ బంగారు మైసమ్మ దేవాలయము ఒక చెట్టు కింద, ఇక్కడ ఒక బావి ఉండేది. బావి పక్కన చెట్టు, చెట్టు కింద అమ్మవారు వెలిసింది. ఆ రోజులలో ఇక్కడ చుట్టుపక్కల బస్తీ వాళ్ళు ఇక్కడ విచ్చేసి అమ్మవారికి బోనాలు సమర్పించేవాళ్ళు. ఆ విధంగా ప్రతి సంవత్సరము గత 65-70 ఏళ్ళ నుంచి కూడా ఈ యొక్క దేవాలయానికి పూజలు జరుపుకుంటూ వస్తున్నారు భక్తులు. ఆ క్రమంలో ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు ఈ యొక్క దేవాలయాన్ని తీసి ఇక్కడ వెనకాల చిన్న గుడి కట్టించారు. ఆ గుడి మీకు చూపిస్తాను. ఆ గుడి కూడా చిన్నగా ఇక్కడ ఉంది. ఇదో ఈ గుడి, మీరు అక్కడ కెమెరా పెట్టండి. ఈ యొక్క గుడి అప్పుడు కట్టించారు. ఆ గుడిలో పెట్టమని ఈ ఎవరైతే కాంట్రాక్ట్ హాస్పిటల్ తీసుకున్నారో వాళ్ళు ఇక్కడ చేసే లేబర్కి చెప్తే లేబర్ ఎవరు సాహసించలేరు. అప్పుడు మా నాన్నగారు వీరయ్య, మా అన్నగారు శంకర్ వాళ్ళిద్దరూ సాహసించి దేవుని మీద భక్తితో వాళ్ళు ధైర్యం చేసి పక్కనే బావి ఉండే బావిలో స్నానం చేసి అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ కట్టించిందో, అంటే ఏ హాస్పిటల్ వాళ్ళు కట్టించారో అందులో పెట్టారు. అప్పటి నుంచి కూడా మా నాన్న మా అన్నగారు చూసేవారు. తర్వాత 1970లో మా నాన్నగారు ఈ యొక్క దేవాలయాన్ని కట్టారు. 70 నుంచి మొన్న 2018 వరకు కూడా మేము ఇదే దేవాలయాన్ని కొనసాగించాము. 18లో మేము ఈ యొక్క స్లాబ్ కట్టించాము. తర్వాత ఈ మధ్యనే ఒక సంవత్సరం క్రితం ఇది ఒక స్లాబ్ వేయించాము. మా నాన్నగారు 1978లో చనిపోయారు. మా అమ్మగారు కూడా ఇందులో ఈఎస్ఐ హాస్పిటల్లో ఉద్యోగం చేసేవారు, ఆవిడ కూడా మరణించారు. తర్వాత మా బ్రదర్ కూడా చనిపోయారు. అప్పటి నుంచి నేను మా బ్రదరు శ్రీనివాసులు ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆయన, నేను, మా అన్నయ్యలు, మా తమ్ముళ్ళు అందరూ కలిసి, మా కమిటీ మెంబర్స్ అందరూ, మా కుటుంబ సభ్యులందరూ ఈ యొక్క దేవాలయానికి సేవ చేసుకుంటున్నాము. ఈ యొక్క దేవాలయం సేవ చేస్తూ దినదినము అన్ని కార్యక్రమాలు దేవునికి సంబంధించిన నవరాత్రోత్సవాలు కానీ, దసరా కానీ, దీపావళి కానీ, అయ్యప్ప స్వాములకు కూడా ప్రత్యేకంగా ఇక్కడ కట్టించాము. తర్వాత ఉగాది, శ్రీరామనవమి, తర్వాత శుక్రవారము పూజ, ఆదివారం పూజ, తర్వాత శ్రావణ శుక్రవారము, ఈ విధంగా సంవత్సరంలో ప్రతి పండగని అమ్మవారికి చేస్తూ వస్తున్నాము. ఆ విధంగానే అమ్మవారు మా మీద కూడా దయ చూపిస్తుంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, తర్వాత ఈఎస్ఐ హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆషాఢ మాసం వచ్చిందంటే ప్రతి వారం బోనాలు అమ్మవారికి సమర్పించుకుంటారు. బోనాలు అయితే చాలా పెద్ద ఎత్తున జరుగుతాయి. తర్వాత ఈ యొక్క గుడిని దినదిన అభివృద్ధిగా జరుగుతుంది. ఈ యొక్క అమ్మవారు దయ వల్ల ప్రతి ఒక్కరికి ఈ హాస్పిటల్కి వచ్చే పేషెంట్లందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యాలతో తిరిగి వెళ్తున్నారు. అదే ప్రతి ఒక్కరు వారు ఇక్కడ మొక్కి వాళ్ళ ఆపదలు ఉన్నప్పుడు మొక్కి వాళ్ళు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటారు. వాళ్ళ దేవుడి దయ వల్ల మంచిగా అయిపోయి ఇంటికి వెళ్ళేటప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకొని వాళ్ళ మొక్కు తీర్చుకుంటారు.
దవా అంటే మందు, దువా అంటే ఆశీర్వాదం. దవా కే సాత్ దువా భీ రైనా అనే ఒక సామెత ఉంది హిందీలో. దవా కే సాత్ దువా అనే అంటే మందుతో పాటు దేవుడు ఆశీర్వాదం ఉండాలనేసి ప్రతి ఒక్క పేషెంట్లు ఇక్కడ నుంచి మంచిగా అయ్యి పోతుంటారు. ఇక్కడే కాదు, డిస్టిక్ల నుంచి కూడా వస్తారు, చాలా దూరం నుంచి వస్తారు. తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, ఇక్కడ చుట్టుపక్కల రాష్ట్రం నుంచి కూడా, సౌత్ ఇండియా నుంచి ఎక్కువ మటుకు పెద్ద హాస్పిటల్ కాబట్టి చుట్టుపక్కల హాస్పిటల్, చుట్టుపక్కల ఊర్ల నుంచి, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ విచ్చేసి ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఈ హాస్పిటల్ ఇంతకుముందు కొద్దిగా చిన్నగా తక్కువ ఫెసిలిటీ ఉండేది. ఈ మధ్య మొత్తము సెంట్రల్ గవర్నమెంట్ టేకప్ చేసి అన్ని సదుపాయాలతో సౌత్ ఇండియాలోనూ లేదు అంత పెద్ద హాస్పిటల్గా తయారు చేశారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ శ్రీ నరేంద్ర మోడీ గారి చొరవతో ఇది ఒక హాస్పిటల్ అతి పెద్దగా దక్షిణ భారతదేశంలోనే అతి పెద్ద హాస్పిటల్. కార్మికులకు, కర్షకులకు, తర్వాత పేదవారికి అందరికీ అందరిదండగా ఉండి ఈ యొక్క హాస్పిటల్ వెలిసింది. ఈ హాస్పిటల్లో అమ్మవారి దయ వల్ల కూడా ప్రతి ఒక్కరికి కూడా చాలా ఆరోగ్యంగా వాళ్ళు వెళ్తూ ఉంటారు. అమ్మవారి దయ అందరికీ ఉంది. దినదిన అభివృద్ధి చెందుతుంది. ఇంకా మేము మాతో సాయశక్తుల ఇంకా అభివృద్ధి చేస్తామని అంటున్నాము. మా కమిటీ మెంబర్స్ అందరము, ఇక్కడ మా శ్రీనివాస్ గారు ఉన్నారు, మా ఇన్ఛార్జ్ గారు, వారందరి సాయంతో మేము చేస్తున్నాం. జై భారత్ మాతాకి జై.